అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కినాయి. ఓవైపు ప్రతిపక్ష పార్టీలు, మరోవైపు అధికార పార్టీ. ప్రతిపక్ష పార్టీలేమో అధికార పార్టీని ముప్పతిప్పలు పెడుతున్నాయి. అధికార పార్టీ ఏమో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు ఈ అంశంపైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ట్రెండింగ్ టాపిక్, పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం. అయితే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలు పోయిర్రు. ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం కాస్త సుప్రీంకోర్టులో నడుస్తున్నది. ఈరోజు 18వ తారీఖు మంగళవారం. ఈరోజు సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ నడుస్తున్నది. అయితే సుప్రీంకోర్టు ఈరోజు ఏమైనా డిసిషన్ తీసుకోబోతుందా? ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పదవులు ఊడబోతుందా? ఈ ఎమ్మెల్యేల పదవులు కనుక ఊడిపోతే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలి. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచేటటువంటి అవకాశం ఉందా, ఓడిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉందా అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. బీఆర్ఎస్ మాత్రమే కాదు, బీజేపీ కూడా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాంగ్రెస్ పైన ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. అది హైడ్రా అయినా, రైతు భరోసా అయినా, రుణమాఫీ అయినా, ఇంకా ఇతర వ్యవహారాలైనా కూడా కొంత కాంగ్రెస్ పైన వ్యతిరేకత వచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. అయితే ఈ వ్యతిరేకతని కాస్త బీఆర్ఎస్ పార్టీ ఫేవర్ గా మలుచుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉంది. అందుకే కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, బీజేపీకి సంబంధించినటువంటి నేతలు 10 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, 10 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, 10 నియోజకవర్గాలలో బీజేపీ గెలుస్తుంది అని చెప్పి ముందుగానే వాళ్ళది వాళ్ళే ప్రకటించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డికి ఇక్కడ సీన్ అర్థమైపోయింది. ఖచ్చితంగా ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పదవులు పోతాయి, వీళ్ళపైన అనర్హత వేటు పడుతుంది, వీళ్ళని కోర్టు డిస్క్వాలిఫై చేస్తుంది, ఖచ్చితంగా 10 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అనేది రేవంత్ రెడ్డి ఒక క్లారిటీతో ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. అందుకే మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో మీడియాతో చిట్ చాట్ చేస్తూ మీడియా వాళ్ళకు ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిందట. 100% కోర్టు ఇచ్చినటువంటి డిసిషన్ మేము గౌరవిస్తాం. కోర్టు గనక ఒకవేళ 10 మంది ఎమ్మెల్యేలను గనక ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తే మళ్ళీ 10 నియోజకవర్గాలలో గనక బైపోల్ వస్తే, ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గెలిపించుకునేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో జరిగినటువంటి మీడియా చిట్చాట్లో చెప్పిండట. ఇది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సుమారు ఇంకొక 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి లాగుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి పెద్ద రగడ, పెద్ద ఒక చర్చ నడుస్తున్నది. మరి ఈ 16 మంది ఎవరు వచ్చేటటువంటి అవకాశం ఉంది? కేసీఆర్ ఏమో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా రూమ్ లేచి లాకేసిండు. ఎవ్వరు కూడా నాకు చెప్పకుండా పార్టీలు మారొద్దు, పార్టీలు గనక మీరు మారిరనుకో 100% మీ పైన కూడా అనర్హత వేటు పెడతాం, అనర్హత వేటు పెట్టి ఖచ్చితంగా మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే మిమ్మల్ని ఓడగొడతామని చెప్పి కేసీఆర్ భయపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి ఈ టైంలో, ఈ పీక్ టైంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు వచ్చేటటువంటి అవకాశం ఉందా? ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇక మీకు విత్ డీటెయిల్స్ చెప్తా చూడుర్రి. బీఆర్ఎస్ పార్టీ 39 సీట్లు గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ 39 సీట్లు గెలిచింది 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో. కాంగ్రెస్ పార్టీ ఏమో 64 సీట్లు గెలిచింది. సరే, కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వ్యవహారం పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ దాదాపు 39 సీట్లు గెలిచింది. ఈ 39 సీట్లలో దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయేటటువంటి కార్యక్రమం చేసారు. 10 మంది ఎమ్మెల్యేలు అంటే దాదాపు 39 - 10 ఎంతమంది? 27 మంది. ఇంకా కేవలం బీఆర్ఎస్ పార్టీలో 27 మంది మాత్రమే మిగిలింది. 27 మందిలో ఇంకొక సీటు ఏది, సికింద్రాబాద్ కి సంబంధించినటువంటి Secunderabad cantonment seat Lasya Nanditha BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ప్రాణం కోల్పోయింది యాక్సిడెంట్ లో. వాళ్ళ చెల్లె పోటీ చేసింది, లాస్య నివేదిత అనుకుంటా ఆమె పోటీ చేసింది, పాపం ఆమె కూడా ఓడిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో శ్రీ గణేష్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆయన అక్కడ నుండి పోటీ చేసి గెలిచిండు. అంటే దాదాపు 39 సీట్లకెళ్ళి సుమారు 28 సీట్లు, అంటే దాదాపు ఎంతమంది, 11 మంది అవుట్ అయ్యారు. 11 మంది పోయారు. 10 మంది ఎమ్మెల్యేలు ఏమో పార్టీలు మారిరు. ఒక ఎమ్మెల్యే ఏమో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుండి బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు శ్రీ గణేష్ గెలిచిండు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. అంటే దాదాపు 39లకి వెళ్ళి 11 మంది ఎమ్మెల్యేలు పోతే ఎంతమంది, ఇంకా 28 మంది మిగిలిరు. అంటే ప్రజెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో సుమారు 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కేసీఆర్ తో కలిపి. ఈ 28 మంది ఎమ్మెల్యేలలో కేసీఆర్ ని మినహాయిస్తే 27 మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ తాళమేసింది. ఇప్పుడు ఏంది, రూమ్లేసి తాళమేసింది. ఎట్టి పరిస్థితులలో మీరు పార్టీలు మారొద్దు, కాంగ్రెస్ వాళ్ళు పిలిచినా పోవద్దు, బీజేపీ వాళ్ళు పిలిచినా పోవద్దు, మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉండాలి. నన్ను కాదని గనక మీరు గనక పార్టీలు మారితే, మీరు గనక పుసుక్కున కాంగ్రెస్ పార్టీలోకి పోతే, ఇప్పుడు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లయితే అవస్థ పడుతురో, ఇబ్బందులు పడుతురో, ఎట్లయితే కోట్ల చుట్టూ తిరుగుతురో, మీరు కూడా కోట్ల చుట్టే తిరుగుతారు. మీ ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది. మళ్ళీ మీ నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మీరు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, మిమ్మల్ని ఓడగొడతాం, మీరే ఇబ్బంది పడతారు. అందుకే బీఆర్ఎస్ పార్టీలోనే ఉండుర్రి అని చెప్పి ఇప్పుడు కేసీఆర్ వీళ్ళను తాళమేసింది, లాకేసేటటువంటి కార్యక్రమం చేసింది. అంటే దాదాపు ఇంకెంతమంది, 28 మంది. ఈ 28 మంది ఎమ్మెల్యేలలో ఇప్పుడు రేవంత్ రెడ్డి 16 మంది ఎమ్మెల్యేలను లాగేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. మీకు చాలా మంచిగా చెప్తున్నా, 39 మందిలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి 11 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. 11 మంది ఎమ్మెల్యేలు అంటే ఈ 39లకి వెళ్ళి 11 తీసేస్తే 28. ఈ 28లకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఇంకా 16 మందిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ లోకి. అంటే ఈ 16 మంది అంటే 28లకి వెళ్ళి 16 పోతే ఇంకెంతమంది? కేవలం 12 మంది మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు లాస్ట్ కు మిగులుతారు కేసీఆర్ తోని కలిపి, కేవలం 12 మంది మాత్రమే. రేవంత్ రెడ్డి ఎందుకు 16 మంది ఎమ్మెల్యేలను తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు? ఆల్రెడీ రేవంత్ రెడ్డి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోబట్టి ఆల్రెడీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. ఆల్రెడీ ఈ రోజు సుప్రీం కోర్టులో మళ్ళీ ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫిరాయింపులకు సంబంధించినటువంటి విచారణ ఉన్నది. సుప్రీం కోర్టు మొన్ననే 10వ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది, అసహనం కూడా వ్యక్తం చేసింది సుప్రీం కోర్టు. ఆ స్పీకర్ సార్ని కూడా గట్టిగానే విమర్శించేటటువంటి కార్యక్రమం చేసింది సుప్రీం కోర్టు. దాదాపు ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారి 6 నెలలు అవుతున్నది. ఇప్పటిదాకా మీరు ఎటువంటి డిసిషన్ తీసుకోలేదు. మీరు ఎక్కడ కూడా కోర్టుకు వీళ్ళు పార్టీలు మారిరా లేదా ఏం కథ అనేది ఏం చెప్తలేరు. ఇంకెంత టైం తీసుకుంటారు, ఇంకెంత టైం కావాలి మీకు? ఇమీడియట్లీ మీరు ఫస్ట్ ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మీరు కోర్టుకు చెప్పండి, వీళ్ళు పార్టీ మారిరా లేదా అనేది చెప్పండి, వీళ్ళని సస్పెండ్ చేస్తారా లేదా అనేది చెప్పండి, ఉప ఎన్నికలకు మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది కోర్టుకు చెప్పండి అని చెప్పి 10వ తారీఖు వాయిదా వేసినారు. ఈ రోజు 18వ తారీఖు, అంటే 10వ తారీఖు 18వ తారీఖు వాయిదా వేసారు. అంటే ఈ రోజు మళ్ళీ వాయిదా వేసారు. ఈ రోజు సుప్రీం కోర్టులో ఈ 10 మంది పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ సుప్రీం కోర్టులో నడుస్తున్నది. కాబట్టి రేవంత్ రెడ్డికి క్లారిటీ ఉంది, ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి వ్యక్తులపైన అనర్హత వేటు పడుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. అయితే ఇప్పుడు అనర్హత వేటు ఉండొద్దు అంటే, ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ కొనసాగొద్దు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి ఒక ఆప్షన్ ఏంటంటే అంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. ఈ బీఆర్ఎస్ ఎల్పీని రేవంత్ రెడ్డి విలీనం చేసుకోవాలి. మరి ఎట్లా విలీనం చేసుకోవాలి, ఎట్లా విలీనం అవుతుంది బీఆర్ఎస్ అనేటటువంటి పార్టీ కాంగ్రెస్ లోకి అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్తా. 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో, 2018 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి దాదాపు 23 సీట్లు వచ్చినాయట. 23 సీట్లు. ఈ 23 సీట్లు వస్తే కేసీఆర్ ఏం చేసిండు, 12 మంది ఎమ్మెల్యేలు సంతలో పశువులను కొన్నట్టు బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి, ఏది కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ కి 12 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు కేసీఆర్. ఏది 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ లో 23 మంది గెలిస్తే దాంట్లోకి వెళ్ళి 12 మందిని బీఆర్ఎస్ పార్టీకి లాక్కున్నాడు కేసీఆర్. అంటే ఇంకెంతమంది, కేవలం ఇంకా 11 మంది మాత్రమే మిగిలిరు. అయితే ఈ సిఎల్పి విలీనం చేసుకున్నాడు, సిఎల్పిని విలీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసింది. సిఎల్పి విలీనం అంటే ఏంది అంటే, ఇప్పుడు ఒకవేళ అప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉంటే, ఒకవేళ కేసీఆర్ గనక దీంట్లోకి వెళ్ళి ఓ 5 ఎమ్మెల్యేలను లేకపోతే 2-3 ఎమ్మెల్యేలను తీసుకుంటే ఏమైతుంది, అప్పుడు వీళ్ళు అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఆప్షన్ వీళ్ళ చేతిలో ఉంటుంది. ఒకవేళ 23 మందిలోకి వెళ్ళి ముగ్గురునే గనక కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి తీసుకుని ఉంటే 2018కి సంబంధించినటువంటి ఎన్నికల టైంలో కేవలం ముగ్గురు మాత్రమే కాంగ్రెస్కి వెళ్ళిపోయి 20 మంది ఎమ్మెల్యేలు మిగిలి ఉంటే అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు అర్హత ఉన్నటువంటి వ్యక్తులు. మా దగ్గర 20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు అర్హత ఉంది, మేము అనర్హత వేటు వేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా కోర్టులో ఈ ఎమ్మెల్యేలు పార్టీలు మారారు, కాంగ్రెస్ పార్టీ గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి పోయారు అని చెప్పి వీళ్ళకు అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ ఉంటుండే. కానీ ఆయన ఏం చేసిండు, మొత్తం సిఎల్పినే విలీనం చేసుకున్నాడు. సిఎల్పిని మొత్తం కూడా విలీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు ఎవరు, కేసీఆర్. ఈ అనర్హత వేటు అనేటటువంటి ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. అనర్హత వేటు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే వేయాలి అంటే సుమారు 18 మంది ఎమ్మెల్యేల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఆప్షన్ ఉంటుందట. ఎందుకంటే మన దగ్గర 119 నియోజకవర్గాలు ఉన్నాయి. దాదాపు 18 మంది ఎమ్మెల్యేలు గనక పార్టీలో ఉంటే అనర్హత వేటు వేయొచ్చు, అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ ఉంటుంది. కాబట్టి 18 మంది ఎమ్మెల్యేలు లేరు. గతంలో 2018లో కాంగ్రెస్ 23 మంది గెలిస్తే 12 మందిని కొన్నాడు, ఇంకా 11 మంది మాత్రమే మిగిలిరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పార్టీ మారేరు మా వాళ్ళు అని చెప్పి కోర్టు పోయేటటువంటి ఆప్షన్ లేదు, అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ లేదు, అన్ని కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ ఉంది. ఎందుకంటే దాదాపు 28 మంది ఎమ్మెల్యేలు ప్రజెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటి అంటే ఈ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి. ఎట్లయితే గతంలో సిఎల్పిని కేసీఆర్ విలీనం చేసుకున్నాడో, ఎట్లయితే సిఎల్పిని విలీనం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి అనర్హత వేటు వేసేటటువంటి ఛాన్స్ లేకుండా చేసిండో, సేమ్ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ఎల్పిని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఒక మాస్టర్ ప్లాన్ తో ముందుకు వస్తున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇది ఎట్లా జరుగుతుంది అనేది మీకు చెప్తా. ఇప్పుడు 28 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో ప్రజెంట్ కొనసాగుతుంది. ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీలో 28 మంది ఉన్నారు. దాదాపు వీళ్ళకి 39 గెలిస్తే దీంట్లోకి వెళ్ళి 11 మంది పోతే 28 మంది మిగిలిరు. ఈ 28 మందిలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఇప్పుడు 16 మందిని గుంజిండు అనుకో, ఇంకెంతమంది కేవలం వీళ్ళకి మిగిలేదు 12 మంది. మినిమం 18 మంది ఉంటేనే, మినిమం 18 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ ప్రతిపక్ష పార్టీకి ఉంటది. కానీ రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ చూడరు, ఇక్కడ 12 మందిని మాత్రమే మిగిలించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. 16 మంది ఎమ్మెల్యేలు లాక్కుంటే వాళ్ళకి అనర్హత వేటు వేసేటటువంటి ఆప్షన్ ఉండదు. అంటే కేసీఆర్ కోర్టుకు పోలేడు, కోర్టులో మళ్ళీ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ వేయలేడు, మళ్ళీ ఉప ఎన్నికలు వీళ్ళ చేతిలో ఉండవు. ఇక ఉప ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీ చేతిలో ఉండకుండా చేస్తున్నాడు. మళ్ళీ ఉప ఎన్నికలు ఉండయి, ఏది ఉండయి, ఏ పంచాయతీ ఉండదు. ఇక మొత్తం సిఎల్పినే, ఏది బీఆర్ఎస్ ఎల్పీనే సిఎల్పిలోకి విలీనం చేసుకుంటే, బీఆర్ఎస్ పార్టీనే కాంగ్రెస్ లోకి విలీనం చేసుకుంటే ఎటువంటి పంచాయతీ ఉండదు. కాబట్టి కేసీఆర్ కు అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఆప్షన్ లేకుండా చేయాలి, ఉప ఎన్నికలు అనేటటువంటి ఆప్షన్ లేకుండా చేయాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి ఆ వ్యవహారంలో భాగంగా 28 మంది ఎమ్మెల్యేలకు వెళ్ళి 16 మంది ఎమ్మెల్యేలను గుంజేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడట. కాబట్టి ఒకవేళ ఈ రోజు గనక కోర్టు గనక టైం ఇచ్చిందనుకో సుప్రీంకోర్టు, ఇక మేము పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి కొంచెం టైం కావాలని చెప్పి మళ్ళీ అధికార పార్టీకి సంబంధించినటువంటి లాయరు మళ్ళీ కోర్టు దృష్టికి చెప్పిన తర్వాత మళ్ళీ ఏదైనా డేట్ ఇస్తే, అంటే సుప్రీంకోర్టు మళ్ళీ ఏదైనా మళ్ళీ వాయిదా పెడితే, డేట్ కనుక వాయిదా పెడితే, ఈ వాయిదా పెట్టేటటువంటి డేట్ కంటే ముందే రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్స్ ఉండొచ్చు, దాదాపు 16 మంది ఎమ్మెల్యేలను గుంజేటటువంటి ఆలోచన చేయొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక ట్రెండ్ సెట్.
దీంట్లో మీకు కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా చెప్తా. అయితే రేవంత్ రెడ్డి మరి ఎవరితో తీసుకుంటే 16 మంది ఎమ్మెల్యేలు ఎవరు రానికి రెడీగా ఉన్నారు? ఆల్రెడీ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ దగ్గర కాంగ్రెస్ లో పోయి వీళ్ళ దళదళతో ఉన్నారు. గుండెల మీద చేసుకుని నిద్రపోయేటటువంటి పరిస్థితి లేదు. ఏ టైంలో మమ్మల్ని తీసి పడేస్తారో, ఏ టైంలో సస్పెండ్ చేస్తారో, ఏ టైంలో డిస్క్వాలిఫై చేస్తారో, ఎప్పుడు మేము ఎటు పోవాలో అర్థమైతలేదు. మెంటల్ ఖరాబ్ అవుతుంది ఎమ్మెల్యేలకి. ఈ పంచాయతీలు ఇప్పుడు అవుతుంటే మళ్ళా 16 మంది ఎమ్మెల్యేలు ఎవరు వస్తారు? ఆల్రెడీ 10 మంది పోయిన వాళ్ళు ఇబ్బంది పడుతారు, మళ్ళీ మేము పోయి ఇబ్బంది పడాలని చెప్పి 16 మంది కూడా అనుకుంటారు కదా. కానీ ఒక మాస్టర్ ప్లాన్ తో రేవంత్ రెడ్డి ముందు పోతుంది. ఏంది? పోచారం శ్రీనివాస్ రెడ్డి తోటి ఒక ప్లాన్ చేపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. పోచారం శ్రీనివాస్ రెడ్డి తోటి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డితో టచ్ లో ఉన్నటువంటి దాదాపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నలుగురు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది వినబడుతున్న చర్చ. పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే తోటి నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి రాబోతున్నారట. పోచారానికి టచ్ లో ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి గతంలో ఆయన స్పీకర్ గా పనిచేసింది, ఇప్పుడు మాజీ స్పీకర్ కాబట్టి స్పీకర్ తోటి చాలా మంది టచ్ లో ఉంటారు. కాబట్టి పోచారంతో టచ్ లో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి రాబోతున్నారట. అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతోటి రేవంత్ రెడ్డి ఒక ట్రెండ్ సెట్ చేపిస్తున్నాడు. పోచారం తోటి ఒక నలుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. తర్వాత దానం నాగేందర్ తెలుసు కదా, దానం నాగేందర్ తో టచ్ లో ఉన్నటువంటి ఏది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు ఒక 5 నుండి 6 ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారట. ఇటు దానం మాట్లాడుతున్నాడు, అటు పోచారం మాట్లాడుతున్నాడు. తర్వాత కడియం శ్రీహరి కూడా అది ఏంది కేసీఆర్ కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కడియం శ్రీహరి తోటి కూడా దాదాపు ఒక 2 నుండి 3 ఎమ్మెల్యేలు టచ్ లో ఉంటారు. ఈ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు, ఇది బీఆర్ఎస్ దగ్గర కాంగ్రెస్ లోకి. తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలలో ఇంకో గూడెం మైపాల్ రెడ్డి, ఈ గూడెం మైపాల్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒక 5 నుండి 6 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉంటారు. ఈ 5-6 ఎమ్మెల్యేలను గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ లోకి లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడట. ఆల్రెడీ పూర్తి స్థాయిలో మాట్లాడుతా ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలతోటి బేరసారాలు నడుస్తున్నాయి, డిస్కషన్ నడుస్తున్నాయి అనేది కూడా నడుస్తున్నటువంటి చర్చ. అంటే రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఒకటే, 16 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి గుంజాలే. 16 మందిని కనుక గుంజుతే ఇప్పుడు 28 మంది మాత్రమే బీఆర్ఎస్ లో మిగిలిర్రు. ఈ 28కి వెళ్ళి 16 మందిని గుంజితే 12 మాత్రమే మిగులుతారు. వీళ్ళు మన పైన అనర్హత వేటు వేయలేరు, వీళ్ళు అనర్హత వేటు వేసేటటువంటి అర్హత కోల్పోతారు, వీళ్ళు ఉప ఎన్నికలు అనేటటువంటి అర్హత కోల్పోతారు. 18 మంది కంటే పైన ఉంటేనే, 18 మంది ఎమ్మెల్యేలు మినిమం ఉంటేనే అనర్హత వేటు వేయొచ్చు. 18 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే మళ్ళీ ఉప ఎన్నికలకు రావచ్చు. అప్పుడు వాళ్ళు ఏ డిసిషన్ అన్న తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. 12 మందే ఉంటే ఆప్షన్ ఉండదు. ఆప్షన్ లేకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది నడుస్తున్నటువంటి చర్చ. ఇప్పుడు ఇదే వ్యవహారం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఒక చర్చ నడుస్తున్నది. 16 మంది ఎమ్మెల్యేలు జంప్ కాబోతున్నారు. 16 మంది ఎమ్మెల్యేలు జంప్.
కేసీఆర్ కు భారీ షాక్ ఇచ్చేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. కేసీఆర్ రేవంత్ రెడ్డికి షాక్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేసి ఈ 10 మంది ఎమ్మెల్యేలను మొత్తం డిస్క్వాలిఫై చేయించి మళ్ళీ ఉప ఎన్నికలలో పోదామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉంటుండే. కానీ కేసీఆర్ కి రివర్స్ జలకిచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. ఈ 10 మంది నుండి దాదాపు 16 మంది ఎమ్మెల్యేలు పోయేటటువంటి అవకాశం ఉంది. 16 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. మొత్తానికి పార్టీ మారబోతున్నది మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది, రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఎట్లా వర్కౌట్ అయితే, రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందుకు పోతాడనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.